Hello everyone, we're back with another lunch box recipe. ఇవాళ మనం దొండకాయ ఉల్లికారం ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం మనం ముందుగా దొండకాయ ముక్కల్ని కట్ చేసుకొని పెట్టుకున్నాము. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఇందులో కొంచెం నూనె వేసుకుందాం. ఈ రెసిపీ దొండకాయ తినే వాళ్ళు కూడా తినేస్తారు, అసలు అంత సింపుల్ అండ్ ఈజీ అండ్ టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఇందులోకి మనం పోపు దినుసులన్నీ యాడ్ చేసేసుకుందాం. ఇది ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం తరిగి పెట్టుకున్న కరివేపాకు, దొండకాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి కొంచెం పసుపు, ఇంకా టేస్ట్కి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలి.
खामोशी में
ఇది ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. మనం ఒక జార్ తీసుకొని అందులో వెల్లుల్లిపాయలు, జీరా, నువ్వులు వేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న పౌడర్ లాగా బ్లెండ్ అయిపోయిన తర్వాత ఇందులోకి కట్ చేసుకుని పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం రెడ్ చిల్లీ పౌడర్, ఇంకా టేస్ట్కి సరిపడా ఇంగువ వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. మళ్ళీ ఇది బ్లెండ్ చేసుకున్నాం కదా, ఈ లోపల అయితే మన కర్రీ 50% కుక్ అయిపోయింది. ఇది ఒకసారి కలుపుకున్న తర్వాత మనం ఇందాకే ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్న ఆనియన్ నువ్వుల మిశ్రమాన్ని ఇందులో వేసేసుకుందాం. వేసుకొని నెమ్మదిగా కలుపుకోవాలి. కలుపుకుంటే వేసుకుంటే దొండకాయలు అన్నిటికీ పట్టి బాగా టేస్ట్ ఉంటుంది.
कोई होया ना कोई होना, जे मैं पित्तल ते ओ सोना बाखुद
ఇంకా మిగతా అదంతా లిడ్ లేకుండా ఫ్రై చేసుకుంటే అయిపోతుంది అనమాట.
अंबर में तारों की बारात।
అంతేనండి, యమ్మీ అండ్ టేస్టీ దొండకాయ నువ్వుల ఉల్లికారం కర్రీ రెడీ అయిపోయింది. ఇదైతే ఇప్పుడు బాక్సుల్లోకి సర్వ్ చేసుకోవడం మాత్రమే మిగిలిందనమాట. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Please do like, share, comment, subscribe and don't forget to hit the bell icon. చల్లారిన తర్వాత అయితే మనం ఇది గిన్నెలోకి పెట్టేసుకుంటున్నాము. సో బెల్ ఐకాన్ నొక్కడం ఎందుకంటే, బెల్ ఐకాన్ నొక్కడం వల్ల నోటిఫికేషన్స్ వస్తాయన్నమాట. నోటిఫికేషన్స్ వస్తే ఏమవుతుంది, మీరు మా వీడియోస్ మిస్ అవ్వరు. So please do subscribe. There are too many advantages of subscribing to person's channel అనమాట. So please do subscribe, like and comment. మీకు ఇంకా ఎలాంటి టైప్ ఆఫ్ వీడియోస్ కావాలో మీకు ప్లీజ్ మాకు కమెంట్ చేయండి. And lunch box recipes and few other healthy snacks recipes కూడా వస్తాయి త్వరలోనే. వీడియో హెల్ప్ఫుల్గా అండ్ ఇన్ఫర్మేటివ్గా అనిపించింది అనుకుంటున్నాను. షేర్ చేయండి ఉపయోగపడితే అనిపిస్తే. ఇంకా ఇక్కడైతే మనం ఈ విధంగా లంచ్ బాక్సెస్లోకి సర్దేసుకున్నాము. నిజంగా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీ పిల్లలు తినేసేస్తారు అండ్ హ్యాపీగా ఉంటుంది మీకు కూడా బాక్సెస్ ఫినిష్ అయ్యాయని. ఓకేనండి, బాయ్ బాయ్. ఇవాళకి మళ్ళీ రేపు వీడియోతో కలుద్దాం. Thank you for watching. Have a great time.